పెద్దలు మరి ముఖ్యంగా అనగా కులాలపైనే మరి వృత్తి చేస్తున్నటువంటి కులాలపైనే వాళ్ళ దౌర్జన్యం జరుగుతూ ఉంది మరి అంతకంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయొచ్చు కదా మరి వాళ్ళ పొట్టకూటి కోసం క్రో చేస్తున్నటువంటి వాళ్ళ ఇవాళ ఈ రకంగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టడం మరి వాళ్ళు గ్రామాభివృద్ధికి ఎంతో కొంత కమిటీకి అంటే లక్ష యాభై రూపాయలు ఇస్తామని చెప్పి కూడా వాళ్ళు అనడం జరుగుతే కాదు మాకు లక్ష యాభై వేలు కాదు ఉంటే ఎక్కువ ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేయడం జరిగింది మరి అసలే కన్ను వృత్తి అనేది రాణాన్ని బెల్లి ద్వారా ఉంది మరి ఎంతో కొంత పొట్ట గుట్టి కోసం ఉంటే దీనిపైన మరి కమిటీలు ఒక లోపడం కరెక్ట్ కాదు దీనిపైన కూడా మరి ఇవాళ గౌన సంఘటనే కాదు గీతాకాలంలో జరిగిన సంఘటనే కాదు అలాగే జాగ్రత్త పని లోపల జరిగిన సంఘటనే కాదు అలాగే ముద్రాజే కావచ్చు అలాగే న్యాయ కావచ్చు మా ఒంటరి సోదరులు కావచ్చు ప్రతి ఒక్క పిల్లలు కూడా ఇవాళ వాళ్ళ కులవృత్తి చేసుకుంటా ఉంటే మాకు ఎంతో కొంత గ్రామ వృత్తికి ఇవ్వాలని చెప్పి కులవృత్తి వాళ్ళని వాళ్ళ అన్యాయం జరుగుతూ ఉంది మరొకప్పుడు నిజం పరిపాలన లోపల మరి ఆనాడు ఊళ్ళలో వతంతారైతే ఉంటు ఉంటుంది వతంతారైన వాళ్ళు ఉండేవాళ్ళు మరి వాళ్ళందరూ కూడా వృత్తి పనులు చేసుకునే వాళ్ళు కూడా హిట్సాక్తి చేసే ఒక పరిస్థితి ఏర్పడేది అంటే ఇప్పుడు కూడా మళ్ళీ గ్రామాభివృద్ధి పేరుతో గ్రామాభివృద్ధి పేరుతో వాళ్ళు వ్యక్తి తాకి చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది మరి ఎప్పుడు బాగుపడాలి మరి మనకు ఇవ్వాలి చూసినట్లయితే ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా స్పందించడం సందర్భం లేదు ఇవాళ సిపిఎం సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి గారు అలాగే వైద్య సంవత్సరం రాష్ట్ర అధ్యక్షులు గారు ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళ వాళ్ళకు పూర్తి కూడా మద్దతు చేయడం జరిగింది మరి మిగతా రాజకీయ పార్టీలు మరి వాళ్ళ ఉన్నాం ముఖ్యంగా ప్రజలారా ముఖ్యంగా తాతారాంపూర్ సంఘటన మన యొక్క ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీడీసీ కమిటీలు పూర్తి స్థాయిలో కూడా చూసి పెట్టే విధంగా మనం పోవాలి అన్ని గ్రామాలకు వెళ్ళి కూడా ధైర్యంగా ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరు వాళ్ళ మళ్ళీ అందులో మహిళలు మా అక్కడ రాల్సం ఎందుకంటే ఇవాళ ఆ గ్రామం నుండే ఇవాళ ఇంత చైతన్యం వచ్చింది మరి రావాలి ఎందుకంటే మీ గ్రామం నుండి మీ నుండి ఆ స్పందన వస్తే మేము కూడా పూర్తి స్థాయి లోపల పనిచేయడానికి ముందుకు పోదాం కాబట్టి ముందు ద్వారా అండగా ఉంటామని చెప్పి విడి కమిటీ పూర్తిగా రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ జై లాసారాం నేను చెప్తున్నా ಈ ಆ ಮೂ ದರಿತನೆ ಆ ಮೂ ಯುಜನಿ ದರಿತನೆ ಯುಜ ಇಕ್ಕಾದು ಮಿಂತ ಗುರು ಬೇರಲ್ಲ ರೋಟನ ಮೈ ಕೊನೆ ಪೋಟೋ ಅಲ್ಲಿ ಒಂದು ವಿಡಿಯೋ ಬೋರ್ ಜಿಲ್ಲಾಲಿ ಕಲ್ಲು ಗೀತ ಕಾರ್ಯಕಲಾಹಿಕೇತಾ ಬೋರ್ ಜಿಲ್ಲಾಲಿ ಬೋರ್ ಜಿಲ್ಲಾಲಿ ಎಷ್ಟು ಬರೋ ಎಂತ ಕಾಲೇಜು ಅಲ್ಲಿ கலு போ கிளபட் பயிர் போயிடுது கொண்ட இவ்வளவு கல்லுபார்ட்ட जय क्राउडिया जय क्राउडिया 31 anni kala vetina mentane

తాల్లారాంపూర్ లో తాటివనాన్ని ఈతవనాన్ని దగ్గర చేసిన బీడీసీలను